భవిష్యదర్శిని వీక్షకులందరికీ నమస్కారం. చాలామంది ఈ మధ్యకాలంలో అడుగుతున్నటువంటి ప్రశ్న, ఈ యూట్యూబ్ ఛానల్లో చెప్పేటువంటి రాశి ఫలితాలు లేకపోతే ఈ మిగతా ఫలితాలు అన్నీ కూడా మన రాశి బట్టి చూసుకోవాలా, లగ్నం బట్టి చూసుకోవాలా? మన రాశి బట్టి చూసుకుంటే మరి ఈ ప్రపంచ జనాభా మొత్తం చూసుకుంటే 600 కోట్ల పైన ఉన్నారు కదా, 50 కోట్ల మంది ఒక రాశికి చెందిన వాళ్ళు ఉంటారు. ఇది ఎంతవరకు మన జీవితంలో అప్లికబుల్ అవుతుంది? ఇది రెండవ ప్రశ్న. చాలామందికి ఏలినాటి శని అంటే కంపారిజన్స్, మన జీవితంలో చాలామంది చేసేటువంటి విషయం ఏమిటి అంటే కంపారిజన్. నాకు ఏలినాటి శని జరుగుతోంది, నా పక్కనున్న ఇంటి వాడికి ఏలినాటి శని జరుగుతోంది, నేను అధోగతి పాలవుతున్నాను, వాడు మాత్రం ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళిపోతున్నాడు, దానికి గల కారణం ఏమిటి? ఇద్దరికీ ఏలినాటి శనే కదా, ఇద్దరు బాధపడిపోవాలి కదా, మరి ఎందుకు అలా జరగట్లేదు? ఇలా మూడు ప్రశ్నలు ఈ వీడియో ద్వారా నేను సమాధానం చెప్పదలిచాను. ఇది కూడా ఎక్కడా కూడా గాలి మాటల్లా కాదు, పూర్తి శాస్త్రబద్ధమైనటువంటి ప్రమాణాలతోనే, ఆ శ్లోకపూరితమైనటువంటి ఆధారాలతో అసలు ఏది మనం ఫాలో అవ్వాలి అనేటువంటి విషయాలని ఈ వీడియో ద్వారా మనం పూర్తిగా తెలుసుకుందాం. మొట్టమొదటి ప్రశ్న, మన ఈ యూట్యూబ్ ఛానల్స్లో చాలామంది చాలా రకాలైనటువంటి ఫలితాలు చెప్తూ ఉంటారు. ఇవన్నీ వేటి బట్టి మనం అన్వయం చేసుకోవాలి అంటే మనం తీసుకోవాలి, మన లగ్నాన్ని బట్టి చూసుకోవాలా, రాశి బట్టి చూసుకోవాలా అంటే జన్మ రాశి సమారభ్యాం అన్నారు. అంటే మనం ఏ నక్షత్రంలో అయితే పుట్టామో ఆ నక్షత్రం ఏ రాశికి అయితే చెందిందో ఆ రాశిని బట్టి మాత్రమే ఈ గోచార ఫలితాలన్నీ కూడా తీసుకోవాలి. జన్మ రాశి సమారభ్యాం అన్నారు కాబట్టి, అంటే ఉదాహరణకి అశ్విని నక్షత్రంలో పుట్టినటువంటి వారు మేషరాశికి చెందుతారు కాబట్టి ఇప్పుడు ఈ రాహు మార్పు, కేతు మార్పు, కుజుడు మార్పు, రవి మార్పు, లేకపోతే గురుడి మార్పు ఇప్పుడు నవంబర్లో రాబోతోంది. వీడియోలన్నీ ఒకటి తర్వాత ఒకటి ఫట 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 రిలీజ్ అవుతాయి. ఇవన్నీ ఏది మనం బట్టి చూసుకోవాలంటే రాశి బట్టి మాత్రమే చూసుకోవాలి. ఏం గురువు గారు మరి లగ్నాన్ని బట్టి చూసుకోకూడదా? చూసుకోవచ్చు. ముఖ్యంగా గోచారం అన్నది 30 దగ్గర నుండి 35% మాత్రమే జీవితంలో ఫలితాలను ఇస్తుంది. అంటే ఇప్పుడు మనం వార ఫలితాలు కానీ, నెల ఫలితాలు కానీ, గ్రహాల యొక్క మార్పులు కానీ ఇవి ఏవైతే చెప్తున్నామో ఇవి 35% మాత్రమే ఫలితాలను ఇస్తాయి. మిగతా 65% జాతకంలో ఉండేటువంటి దశాంతర్దశలు, జాతకంలో ఉండేటువంటి గ్రహస్థితి, ఇవన్నీ కూడా మనం అన్వయం అవుతూ ఉంటాయి.
కానీ చాలామంది చెప్పేది ఏంటంటే గోచారమే 100% అప్లికబుల్ అవుతుంది అని, కానీ అది తప్పు. మరి అలా అన్నప్పుడు వాళ్ళ జనన సమయం, ఎందుకంటే కలియుగంలో మనం కలౌ భూపతనం స్మృతం, ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క లగ్నం ప్రామాణికంగా తీసుకుంటాం. కృతేత్వా దానలగ్నస్య త్రేతాయాం జలోదయ శీర్షోదయే ద్వాపరేతు కలౌ భూపతనం స్మృతం. ద్వాపరయుగం వరకు బయటికి వచ్చేటువంటి సమయం, బిడ్డ బయటకు వచ్చేటువంటి సమయాన్ని క్యాలిక్యులేట్ చేస్తే కలియుగంలో భూమి మీద పడినటువంటి సమయాన్ని క్యాలిక్యులేట్ చేస్తారు లగ్నం కింద. అదే కృతయుగంలో అయితే గర్భాధాన సమయాన్నే లగ్నం కింద తీసుకుని అతని యొక్క ఫలితాలు ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. అందువల్లే ఈ హిరణ్యాక్ష హిరణ్యకశిపులు వీళ్ళందరూ కూడా వారి యొక్క సంతానాన్ని వారికి కావలసినటువంటి గ్రహస్థితి ఉండగా జన్మించేలా చేశారు అంటే ఆ గర్భాధాన లగ్నాన్ని వాళ్ళు అలా సెట్ చేసుకున్నారు. ఇది చాలా కాంప్లికేటెడ్ విషయం, ఇది మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కొంత వీడియో లెంత్ ఎక్కువైనా మీకు పూర్తిగా ఈ ఫలితాల గురించి తెలియాలి అంటే ఇది ఖచ్చితంగా వినాలి. కాబట్టి ఈ జాతక ఫలితాలు ఇవన్నీ కూడా గోచార ఫలితాలు. ఇప్పుడు ఇవన్నీ కూడా కేవలం నక్షత్రం అంటే రాశి బట్టి మాత్రమే చూడాలి. మరి లగ్నం బట్టి చూసుకుంటే తప్పు వస్తుందా అంటే కరెక్ట్, తప్పు. లగ్నం బట్టి ఎవరైనా మీకు ఫలితాలు చెప్తూ ఉంటే, అది కూడా యూట్యూబ్ ఛానల్లో చెప్తూ ఉంటే అది 100% తప్పు. జ్యోతిష్ శాస్త్రం అన్నది పరిపూర్ణమైనటువంటి విజ్ఞానము, ఇది ప్రజల్లోకి వెళ్ళాలి. తప్పుదోవలో వెళ్తూ ఉంటే ఖండించగలిగేటువంటి వారు ఎవరో ఒకళ్ళు ఉండాలి. అది భవిష్యదర్శినే అయి ఉంటుంది మొట్టమొదటిగా. కాబట్టి ఎవరైనా జాతక లగ్నం బట్టి మిమ్మల్ని ఫలితాలు చూసుకోండి, ఈ గురుడు మార్పు కదా, తులా లగ్నానికి గురుడు ఇప్పుడు చతుర్థంలోకి వెళ్తున్నారు కదా అని ఎవరైనా మాట్లాడితే అది శుద్ధ తప్పు. ఎందువల్ల? తులా లగ్నానికి మీ జాతకంలో గురుడు ఏదో ఒక రకమైనటువంటి స్థితిలో ఉండి ఉంటారు. ఆ గురువు దగ్గర నుండి ఈ గురువు స్థానం చూసుకోవాలి. ఇవంతా కాంప్లికేటెడ్ విషయాలు. ఇవన్నీ ఎప్పుడు అబ్జర్వ్ చేస్తారు అంటే ఒక వ్యక్తి మన దగ్గరికి వచ్చి జాతకం చూపించుకున్నప్పుడు మాత్రమే ఈ విషయాలన్నిటినీ పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. అథవా ఈ విషయాలన్నీ కూడా చంద్రలగ్నం బట్టి మాత్రమే మనం పరిశీలన చేస్తాం. ఉదాహరణకి మేషరాశి వారికి ఎటువంటి పరిస్థితి ఉంది అంటే టక్కుమని మనకి గ్రహస్థితి వెళ్ళిపోతుంది. ఇప్పుడు భాగ్యమందు గురుడు, రెండవ స్థానంలో రాహు, రాజ్యమందు శనేశ్వరుడు, ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతాం. ఆ ఫలితాలు ఖచ్చితంగా అన్వయం అవుతాయి. కాబట్టి ఈ గోచార ఫలితాలు లేదా యూట్యూబ్ ఛానల్లో ఎవ్వరు మీకు చెప్పినా కూడా వాళ్ళు మీ రాశి బట్టి చెప్తారు తప్పితే లగ్నం బట్టి చెప్పరు. ఎవరైనా లగ్నం బట్టి మాట్లాడుతూ ఉంటే అది తప్పు కింద లెక్క. అలాగే ఇంకొక ప్రశ్న, ఈ మనకి ఏలినాటి శని, మన పక్కవాడికి ఏలినాటి శని జరుగుతుంది గురువుగారు, మరి ఇప్పుడు మనమేమో అధోగతి పాలైపోతూ ఉంటాం, వాడేమో ఉన్నతంగా ఉంటూ ఉంటాడు, ఎలా?
ఉదాహరణకి కొంతమంది ఏలినాటి శనిలో ప్రధానమంత్రులైనటువంటి వాళ్ళు కూడా ఉంటారు. దీనికి కూడా ముందు చెప్పినటువంటి సమాధానమే. వారి యొక్క జాతకంలో దశాంతర్దశలు గనక విపరీత రాజయోగాన్ని కలిగించేటువంటి దశలు జరుగుతూ ఉంటే గోచారం ప్రకారం వచ్చేటువంటి ఏలిన నాటి శని అన్నది పెద్ద ఇబ్బంది కలిగించదు. ఒకవేళ ఆ ఏలినాటి శని కలిగించేటువంటి ఇబ్బంది కూడా వాళ్ళ యొక్క కృషికి అది మారుతుంది. ఉదాహరణకి ఒకతను బాగా విపరీతమైనటువంటి రాజయోగాన్ని అనుభవిస్తూ ఉన్నాడు, కానీ ఆ టైంలో ఏలినాటి శని వచ్చింది. అతను ఒక పెద్ద రాజకీయ నాయకుడు అనుకోండి. అసలు ఆ ఏలినాటి శని ఎలా మారుస్తుంది అంటే, వీళ్ళు కొంతమంది రాజకీయ నాయకులు పాదయాత్రలు చేస్తారు, కొంతమంది ఇంకో దీక్షలు చేస్తుంటారు, ఆ రకంగా వెళ్ళిపోతుంది. అలసట, శరీరం అలసిపోవడం, బాధపడడం ఇవన్నీ దాంట్లో వచ్చేస్తాయి. అలాగే ఇతనికి సంభవించేటువంటి రాజయోగం కూడా అందులోనే కలుగుతుంది. అందువల్లే జాతకం ప్రాధాన్యం, తరువాతి విషయంలోనే ఈ గోచారం వస్తుంది. అయితే గోచారం ప్రధానం కాదా అండి అంటే గోచారం కూడా ప్రధానమే. నిరంతరం మారేటువంటి గ్రహగతుల్ని అనుసరించి ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి. ఉదాహరణకి మన జాతకము అంటే మనం పుట్టినటువంటి సమయం, ఆ సమయంలో ఉదాహరణకి మనం బాగా వేసవకాలంలో పుట్టామనుకోండి, అప్పుడు ఏమవుతుంది, వేసవకాలంలో పుట్టినటువంటి శిశువులు కొంతమంది ఇబ్బందులు పడతారు ఇంటర్నల్గా. కానీ తర్వాత తర్వాత ఏమవుతుంది, ప్రతి సీజను మారుతూ ఉంటుంది. అంటే మనం శీతాకాలాన్ని అనుభవిస్తాం, వర్షాకాలాన్ని అనుభవిస్తాం, వేసవకాలాన్ని అనుభవిస్తాం. ఈ సీజనల్ చేంజెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ గోచారం కింద లెక్క. మనం పుట్టినప్పుడు ఏదైతే ఉందో అది జాతకం. చాలా వివరంగానే మీకు చెప్పడం జరుగుతోంది. కాబట్టి చాలామంది నన్ను కామెంట్ల రూపంలో అడుగుతూ ఉంటారు కాబట్టి ఈ విషయం చెప్తున్నాను. ఎవరైనా లగ్నం బట్టి రాహు మార్పు, ఈ వృషభ లగ్నానికి ఈ రాహు యోగిస్తాడు, ఇప్పుడు ఉండేటువంటి రాహు యోగిస్తాడు అని ఎవరైనా మాట్లాడితే అది శుద్ధ తప్పు. ప్రమాణాలు చూపించమని అడగండి. ప్రమాణాలు చూపించమని అడిగితే వాళ్ళేం మాట్లాడతారు, ఆ వృషభ లగ్నానికి జన్మ రాహు యోగిస్తారు. అవును, ఎప్పుడు? ఈ సమయానికి ఎవరైతే వృషభ లగ్నంలో రాహు ఉండగా పుట్టారో వారికి యోగిస్తారు తప్పితే ప్రతి వృషభ లగ్నం వారికి రాహు యోగించారు. కాబట్టి లగ్నం బట్టి ఎవరైనా మాట్లాడుతూ ఉంటే వాళ్ళని ఖండించండి, అది పూర్తిగా తప్పు. గోచారం ప్రకారం అంటే రాశి బట్టి మాత్రమే ఈ ఫలితాలు అన్వయం అవుతాయి. అందువల్లే గతంలో ధనురాశికి గురుడు స్వక్షేత్రంలోకి వస్తున్నారు, వారికి విపరీత రాజయోగం వస్తుంది అని ఊదరగొట్టేశారు చాలామంది. కేవలం భవిష్యదర్శిని మాత్రమే దాన్ని ఖండించింది. గురుబలం ధనురాశికి రాదు. గోచారం వేరు, జాతకం వేరు. జాతక ఫలితాలను గోచారంలో అన్వయం చేస్తున్నారు, అవి రావు అని ఖరాఖండిగా చెప్పినటువంటి ఏకైక ఛానల్ ఈ భవిష్యదర్శిని ఛానల్. జన్మరాశిలో గురుడు సంచారం చేస్తూ ఉన్నప్పుడు గోచారం ప్రకారం రాజకోపో యశోహాని ఉద్యోగస్య విరోధకం అనేటువంటి నెగటివ్ ఫలితాలను చెప్తే, జాతకంలో ధనుర్లగ్నంలో గురుడు ఉండగా పుట్టినటువంటి వారికి గొప్ప వాక్యం చెప్పారు. వివిధ శాస్త్ర రహస్య విచక్షణ సుఖజీవో పుణ్య సమన్విత సకల వల్లభ వంద్య చరిత్రవాన్ భవతి దేవగురో తనుహే నరహ.
బృహస్పతి స్థితే లగ్నే దివ్యదేహో సుభాషిత గురుత్వం జాయతే ధీమాన్ గుణద్రవ్య సమన్విత. ఇలాంటి గొప్ప గొప్ప శ్లోకాలన్నీ కూడా గురుడు జన్మ లగ్నంలో ఉంటే అది స్వక్షేత్రమైతే జాతక ఫలితాల్లో చెప్పారు తప్పితే గోచారంలో చెప్పలేదు. కాబట్టి అందరికీ కూడా మనవి చేసేటువంటి విషయం ఏమిటి అంటే, ఈ గోచార ఫలితాలు, ఈ మార్పులు ఇవన్నీ కూడా రాశి బట్టే చూసుకోవాలి, లగ్నం బట్టి కాదు. కాబట్టి ఇంకెప్పుడు కూడా ఇటువంటి కామెంట్లు పెట్టకండి. చాలామంది పెడుతూ ఉన్నారు కాబట్టి ఈ వీడియో మీ అందరి కోసం కూడా చేయడం జరిగింది. ఈ వీడియోని వీలున్నంత ఎక్కువ మందికి సర్క్యులేట్ చేసి వారందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి. మీకు వాళ్ళకి కూడా సరైనటువంటి విషయాలు ఇవన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. స్వస్తి.